pehalgam దాడి నేపథ్యంలో ఇక్కడ Pakistan పై యుద్ధానికి సిద్ధమైనటువంటి మన భారతదేశం తాజాగా మనకు అన్ని దేశాల మద్దతు కూడగట్టుకునే ప్రయత్నం అయితే చేస్తుంది. మరి ఇప్పటికే Pakistan వెన్నులో వణుకు పుట్టించినటువంటి మన ఇండియా అక్కడ భయంతో చచ్చిపోతున్నారు వాళ్ళు. ఇప్పటికే Pakistan వాళ్ళంతా కూడా మరి ఏ క్షణంలో భారతదేశం దాడి చేస్తుందో ఏమో అని చెప్పి భయపడిపోతున్నారు. ఇక్కడ ఈ మన ఇండియా మన Pakistan మీద ఎప్పుడు యుద్ధానికి వెళ్ళబోతుంది, అలాగే ఇప్పటికే ప్రపంచ దేశాల మద్దతు కూడగట్టుకునే పనిలో అయితే ప్రభుత్వం అయితే మన భారతదేశం అయితే ఉంది. మరి ఎప్పుడు యుద్ధం రాబోతుంది, ఇక Pakistan పరిస్థితి ఏంటి, మనకు ఏ దేశాలు బహిరంగంగా మద్దతు ఇచ్చాయనే అంశాల మీద ఈ వీడియో ఉంటుంది. మనకు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనము మనపైన దాడి చేశారు, దాడికి ప్రతీకారం తీర్చుకునే సమయం అయితే ఆసన్నమైంది. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. సబ్స్క్రైబ్ చేశారని అనుకుంటున్నాను, గంట పైన కూడా నొక్కేయండి. ఇక మన భారతదేశంలో అమాయకులైనటువంటి టూరిస్టుల మీద 26 మందిని బలి తీసుకున్నటువంటి Pakistan ఉగ్రదాడి ఈ నేపథ్యంలో మనకు ఇప్పటికే ఇండియా అనేక వ్యూహాలను రచిస్తూ కూడా Pakistan ను ఎలా దెబ్బ కొట్టాలి, Pakistan మీద ఎలా యుద్ధానికి వెళ్ళాలని చెప్పి మనకు అన్నీ కూడా చేస్తూ ఉంది. ఇప్పటికే Pakistan ను మనకు వెనకుండి మరియు ముందుండి నడిపిస్తున్నటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా Pakistan కు అన్నలాగా సపోర్ట్ చేస్తున్నటువంటి చైనా అయితే Pakistan కు లేనిపోయిన ఐడియాలన్నీ కూడా ఇచ్చి Pakistan తో అంటే Pakistan వాళ్ళు మనల్ని బెదిరించే స్థాయికి అయితే రావడం జరిగింది. మరి ఈ యొక్క ఇప్పటికే మన ఇండియా కూడా ప్రపంచ దేశాల మద్దతు కూడగట్టుకుని చాలా స్ట్రాంగ్గా Pakistan కు కౌంటర్ ఇవ్వాలి, Pakistan ను ఇబ్బంది పెట్టాలని చెప్పి భారతదేశం అయితే ప్రయత్నిస్తుంది. ఇప్పటికే మనకు అన్ని దేశాల ప్రతినిధులతో ప్రధాని మోదీ గారు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇప్పటికే మన ఇండియన్ ఆర్మీకి కూడా ఆయన ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. అంటే మీరు ఏం చేసినా కూడా నేను అన్నిటికీ కూడా ఓకే అని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇప్పటికే Pakistan వెన్నులో వణుకు మొదలైపోయింది. ఇక మనం నిన్న చెప్పుకున్నట్లు ఈ సరిహద్దుల్లో, మన ఇండియా సరిహద్దుల్లో ఏవైతే Pakistan జిల్లాలు ఉన్నాయో 29 జిల్లాలు ఉన్నాయట. 29 జిల్లాల ప్రజలను కూడా బంకర్లలో దాక్కోమని చెప్పి వారికి ప్రభుత్వం ఆదేశాలు ఇస్తూ ఉంది. అంటే ఏ క్షణంలోనైనా దాడి జరగచ్చు, మీరు ఏం చేస్తారంటే బంకర్లలో దాక్కోండి అని చెప్పి ఒక సైరన్లు, కొన్ని సైరన్స్ కూడా ఏర్పాటు చేసి అక్కడ వాళ్ళ ప్రజలకు వాళ్ళు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉన్నారు. ఇక్కడ దేశవ్యాప్తంగా మనకి ఇక్కడ మన ఇండియా మనకి ఎప్పుడు కూడా Pakistan ఎన్నో దాడులు చేసినా, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నా కూడా మన ఇండియా చాలా శాంతంగా సమాధానాలు ఇస్తూ వచ్చింది. బోర్డర్లో కాల్పులు జరిపినా, ఇలా అనేక విధాలుగా బోర్డర్లో చొరబాటు చేసినా కూడా ఇలా అనేక విషయాల్లో వెనక్కి తగ్గి మనకు శాంతంగా ఉన్నటువంటి భారతదేశాన్ని ఈ ఉగ్రదాడి, pehalgam ఉగ్రదాడి మనకు దాదాపు 140 కోట్ల మంది భారతీయుల హృదయాలను చిన్నాభిన్నం చేసేసింది. మరి అందరం కూడా ప్రతీకారంతో ఉన్నాం. ఖచ్చితంగా దీనికి గుణపాఠం చెప్పాలి Pakistan కు. ఇప్పుడే కాదు, ఇంతకుముందు కూడా ఎన్నో దాడులు చేసింది మన పైన. ఖచ్చితంగా Pakistan కు బుద్ధి చెప్పాలని చెప్పి మన 140 మంది ఇండియన్స్ కోరిక అనమాట. మరి మన దగ్గర మోదీ గారనే మిసైల్ ఉంది. మరి ఆయన ఏమైనా చేయొచ్చు, ఏ క్షణంలో ఏమైనా చేయొచ్చు. ఇప్పటికే ప్రపంచ దేశాలతో పోటీ పడుతూ మన దేశం ముందుకెళ్తూ ఉంటే ఈ యొక్క Pakistan తో మనకు ఎప్పటికప్పుడు తలనొప్పులే, ఎప్పుడు చూసినా కూడా తలనొప్పి అనమాట. మరి వీళ్ళ తలనొప్పిని తగ్గించుకోవడానికి యుద్ధం అయితే మొదలు కాబోతుంది. ఇప్పటికే Pakistan లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా 2 నెలలకు సరిపడా, అంటే యుద్ధం ఏ టైంలో అయినా రావచ్చు, ఇండియా మనపైన ఎప్పుడైనా కూడా దాడి చేయొచ్చు మరి అని చెప్పేసి మీరు 2 నెలలకు సరిపడా అటువంటి ఆహారాన్ని నిల్వ చేసుకోండి అని చెప్పి Pakistan లో ఉన్నటువంటి వారి ప్రజలకు, వారి దేశ ప్రజలకు అందరికీ కూడా Pakistan ఆర్మీ వాళ్ళు చెప్తూ ఉన్నారు. 2 నెలలకు సరిపడేటువంటి ఆహారాన్ని సిద్ధం చేసుకుని బంకర్లలోనే ఉండండి మీరు అని చెప్పేసి వారికి అప్డేట్ అయితే ఇచ్చారనమాట, అంటే ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి ఇక్కడ ఇదంతా కూడా ఒక ఎత్తు జరుగుతుంటే ఇక్కడ కొంతమంది బంగ్లాదేశ్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మాకు కొన్ని రాష్ట్రాలు అంటే 29 రాష్ట్రాలను మేము ఇక్కడ మేము స్వాధీనం చేసుకుంటాం, భారత్కు Pakistan కనుక యుద్ధం జరిగితే మేము ఇన్ని రాష్ట్రాలను మేము స్వాధీనం చేసుకుంటామని చెప్పి ఇక్కడ బంగ్లాదేశ్ ముందుకైతే వచ్చిందనమాట. మరి ఇట్లా ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడుతున్నారు. మన ఇండియా అంటే చాలా చిన్న చూపు, చాలా ఆషామాషిగా ఉంది చైనాకి కానీ బంగ్లాదేశ్కి కానీ. అలాగే ఇప్పటికే బంగ్లాదేశ్తో మన ఇండియా సిరీస్లన్నీ కూడా రద్దు చేసేసింది బీసీసీఐ. మరి చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేస్తున్నారు. ఇప్పటికే Pakistan క్రికెటర్స్ యొక్క మనకు అకౌంట్లన్నీ కూడా మన ఇండియాలో పనిచేయకుండా చేసేసారు. ఇట్లా మనకు అనేక విధాలుగా కూడా భారతదేశం ఎక్కడికక్కడ Pakistan కట్టడి చేస్తూ మన 140 కోట్ల భారతీయుల కోరికనైతే మోదీ గారు అమలు చేస్తూ ఉన్నారు. మరి ఏ క్షణమైనా యుద్ధం మొదలవచ్చు. మరి ఇప్పటికే Pakistan కి అంతా కూడా అర్థమైపోయింది సీన్ అంతా కూడా. మనల్ని భయపెట్టాలని చూసినా కూడా మనం భయపడే పరిస్థితి లేదు కాబట్టి మన భయానికి ఇప్పుడే వాళ్ళు ఎక్కడెక్కడో దాక్కుంటున్నారు. అంటే వేరే దేశాలకు వెళ్ళిపోవడమో లేకపోతే ఎక్కడ దాక్కోవడమో ఇలా చేస్తూ ఉన్నారనమాట. మరి ఇక్కడ మన మోదీ గారు అయితే చాలా సీరియస్గా ఉన్నారు ఈ అంశం పైన. ఖచ్చితంగా Pakistan కు బుద్ధి చెప్పాలని చెప్పి అనుకుంటూ ఇక్కడ అమెరికా బహిరంగ ప్రకటన అయితే చేసింది. ఈ ఉగ్రవాదం పైన పోరాడడానికి మా పూర్తి మద్దతు, మా పాలనా యంత్రాంగం కానీ, మా ఇండియా, మా ఆర్మీ సహకారం కానీ అన్నీ కూడా భారతదేశానికి మేము అందిస్తాం, ఇండియాకి అందిస్తామని చెప్పి Trump గారు ప్రకటించేశారు. ఇక జేడీ వాన్స్ గారు కానీ లేకపోతే విదేశాంగ మంత్రి గారు కానీ వీళ్ళంతా కూడా మనకు అమెరికా అయితే ఇలా బహిరంగంగా ప్రకటన చేయడం ఇదే తొలిసారనమాట. మొత్తానికి అమెరికా ఫుల్ సపోర్ట్ ఇస్తాం మేము, ఈ ఉగ్రవాదం పైన మీరు పోరాడండి అని చెప్పి కూడా ఇక్కడ చెప్తూ ఉంది. అలాగే ఇక్కడ మనకేంటంటే Pakistan తో కూడా మాట్లాడింది అమెరికా రాయబారి, Pakistan తో కూడా మాట్లాడారు. Pakistan తో మాట్లాడి భారతదేశానికి సహకరించండి, ఈ దాడి మీరు చేయనప్పుడు ఖచ్చితంగా మీరు భారత్కు ఈ ఉగ్రవాదం పైన ఉగ్రవాదాన్ని అణిచివేసేందుకు, ఉగ్రవాదాన్ని తీసేసేందుకు మీరు భారత్కు సపోర్ట్ ఇవ్వాలని చెప్పి ప్రపంచ దేశాలన్నీ కూడా చెప్తున్నా, ఒక చైనా తప్ప మిగిలినటువంటి దేశాలన్నీ చెప్తూ ఉన్నా కూడా ఇక్కడ Pakistan లో అయితే చలనం లేదు. మరి ఖచ్చితంగా Pakistan పైన దాడి చేయమే సరైన మార్గం. దాడి చేసి తగినటువంటి బుద్ధి చెబితే మరొకసారి మన జోలికి వచ్చే అవకాశం అయితే ఉండదన్నమాట. ఇప్పటికే బార్డర్లో అక్కడక్కడ కూడా ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొంటూ ఉన్నాయి. మరి ఉద్రిక్త పరిస్థితుల నడుమ ఇప్పటికే Pakistan వాళ్ళంతా కూడా భయపడి వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే అర్థం కానటువంటి పరిస్థితులు అయితే ఉన్నారనమాట. మరి ఇప్పటికే ఇండస్ జలాల మనకు పంపిణీని కూడా నిలిపివేసింది. అలాగే మన గగనతలంలో Pakistan విమానాలు రాకూడదని చెప్పి కూడా ఆదేశాలు ఇచ్చాయి. Pakistan కూడా అలాగే చేసింది. ఇలా అనేక విషయాల్లో మనకు Pakistan కట్టడి చేయడానికి ముందుగా ఒక్కొక్కటి చెక్ పెట్టుకుంటూ వస్తుంది. యుద్ధం అంటే అంత ఈజీ కాదు కదా. యుద్ధం చేయాలంటే దానికి కొన్ని అన్నీ కూడా రెడీ చేసుకున్న తర్వాత యుద్ధానికి వెళ్ళాలి మనం. మరి ఇక్కడ Pakistan పైన యుద్ధం చేయడానికంటే ముందు కొన్ని పనులు అయితే చేస్తుంది. అవన్నీ కూడా సర్దుబాటు అవన్నీ కూడా ఓకే అయిపోయినాయంటే మరి యుద్ధం మొదలవుతుంది. తప్పకుండా Pakistan అనే దేశాన్నే తుడిచిపెట్టేయాలని చెప్పి మన ఇండియా అయితే పెద్ద పథకం అయితే ప్లాన్ చేస్తుంది. మరి ఎప్పుడైనా కూడా దాడి చేయొచ్చు అని చెప్పి ఇక్కడ ఇప్పటికే బాగా మనకు ఈ యొక్క Pakistan వాళ్ళంతా కూడా చచ్చిపోతున్నారనమాట. మరి ఖచ్చితంగా మనకు దాడికి ప్రతిదాడి ఉండాల్సిందే. మరి మోదీ గారు కూడా ఇప్పటికే సీరియస్గా ఉండి ఈ యొక్క దాడిపైన ఆయన క్లియర్గా మనకు చెప్పడం అయితే జరిగింది. మరి ప్రస్తుతానికి ఇది మనకు ఈ యొక్క దీనికి సంబంధించి ఇండియా Pakistan యుద్ధానికి సంబంధించినటువంటి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట, ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరింత సమాచారం, మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అయితే మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను.